స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ భావాన్ని, జాతి ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పే రీతిలో ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగరవేయాలని కేంద్రం ఇచ్చిన పిలుపు మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగ యాత్ర విజయవంతంగా నిర్వహించారు. సుమారు 2000 మంది విద్యార్థులతో స్థానిక హనుమాన్పేట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద నుండి సాగర్ రోడ్డు మీదుగా ఎన్ఎస్పీ క్యాంప్ గ్రౌండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త సత్యనారాయణ మాట్లాడుతూ యావత్ ప్రపంచానికి ఒక దిక్సూచిలా నిలిచిన సువిశాల భారత్ గురించి నేటి తరం యువతరం అధ్యయనం చేయాలన్నారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు తుమ్మలపల్లి హనుమంతరెడ్డి పర్యవేక్షణలో కొనసాగిన ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ సాదినేని శ్రీనివాసరావు, జిల్లా పార్టీ నాయకులు రేపాల పురుషోత్తం రెడ్డి, బంటు సైదులు, ఎడ్ల రమేష్, పోరెడ్డి శ్రీనివాసరెడ్డి, నక్కా రవి, శ్యామ్, వేణు, లక్ష్మారెడ్డి, అబ్బి, గజ్జల వెంకట్, బొడ్డుపల్లి రమేష్, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొండేటి సరితా శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా, తెల్లని రంగురా శాంతానికి గుర్తురా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. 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 రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రండి ఓ బాలులార బండి బయలుదేరా, ఇక జెండా ఎగురవేరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున.
మరి యొక్క ర్యాలీ సందర్భంగా మనం ఒక 2-3 విషయాలు గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా మన భారతదేశానికి 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి అంటే 15వ తేదీన స్వాతంత్రం వచ్చిందని మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే 15 కంటే ముందు మన దేశం ఏ రకంగా ఉండే ఒకసారి ఆలోచించి చూసినట్లయితే, ఇప్పుడు మనం చెప్తున్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనేటటువంటి దేశాలు కూడా మనలో కలిసి ఉండేవి. ఇంకా కొంత ముందుగా చరిత్ర చూసినట్లయితే భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, బర్మా ఇవన్నీ కూడా మన దేశంలో కలిసినటువంటి భూభాగాలు. అంటే ఒక రకంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఖండించబడిన భారతదేశంలో మనం ఉన్నాము. కానీ అఖండ భారతదేశాన్ని ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే మనం ఎన్ని భూభాగాలు కోల్పోయామో ఇవన్నీ మనకు గుర్తుకొస్తుంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు కుట్రనీతి కారణంగా దేశము విభజించబడింది. విభజించిన సమయంలో కూడా అనేక మంది యొక్క ఆర్తనాదాలు మనకు వినబడ్డాయి. ఇవాళ ఏదైతే పాకిస్తాన్ గా విభజించబడిందని చెప్తున్నామో అక్కడ ఉన్నటువంటి హిందువులు లక్షల మంది ఊచకోతకు గురి కావడం జరిగింది. కనుక ఈ స్వతంత్ర భారతదేశాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే కొన్ని లక్షల యొక్క హిందువుల యొక్క ప్రాణ త్యాగాల కారణంగా వచ్చిందని చెప్పుకోవచ్చు.
కానీ ఇవాళ ఉన్నటువంటి ఒక హిందువులంతా కూడా ఒక్కొక్కసారి పాత చరిత్రను మర్చిపోయి జీవిస్తూ ఉన్నాము. కనుక ఇక్కడున్న మనమంతా కూడా ఇప్పటికీ కూడా ఈ దేశంలో కొంతమంది చూస్తూ ఉంటారు, నేను భారత మాతాకి జై అనను, నేను వందే మాతరం అనను, అంటే ఇక్కడ ఉన్న దేశము నాకు అది వేరే ముక్క కావాలి, ఇంకొక ముక్క కావాలి అనే వాళ్ళు చాలా మంది కనిపిస్తుంటారు. కనుక స్వతంత్ర ఉద్యమం సమయంలో మనం గుర్తు చేసుకోవాలి, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఈ భారత మాత బిడ్డలము. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి వీల్లేదు. ముక్కలైన భూభాగాలను మనం కలుపుకోవాల్సిందే. చరిత్రలో కనుక చూసినట్టయితే ఒకే భావజాలం కలిగిన వ్యక్తులు, ఒకే భారతమాత బిడ్డలు, అంటే ఒకే తల్లి సంతానమైనటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడి విడదీసినా అది విడిపోదు. 15 దేశాల కలయికతోని రష్యా కూడా అదే రకంగా యుఎస్ఎస్ఆర్ అనే పేరుతోటి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అని సోవియట్ రష్యా అనే యొక్క పేరుతోటి 15 దేశాల కలయికతోటి ఒక సమూహాన్ని కలిపి బలవంతంగా ఉంచితే అది కూడా కొద్ది రోజుల్లో పెట్టే ముక్కలుగా చెక్కలై ఎవరి దేశం వాళ్ళుగా విడిపోయారు. అంటే ఎప్పటికైనా మనం విడిపోయిననుకున్న భూభాగాలన్నీ కూడా మళ్ళీ కలవాల్సిందే. ఇవాళ బంగ్లాదేశ్ లో చూస్తున్న పరిస్థితులు చూసినట్టయితే తప్పకుండా ఇప్పుడు కాకపోయినా ఇంకో 10 సంవత్సరాలకు, 20 సంవత్సరాలకు బంగ్లాదేశ్ మళ్ళీ మనలో కలుస్తుంది, పాకిస్తాన్ మళ్ళీ కలుస్తుంది, బంగ్లాదేశ్ బర్మా కలుస్తుంది, భూటాన్ కలుస్తుంది.
భారత భాగ్య విధాత
భారత్ మాతా కీ.